శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. లక్ష్మీదేవి చూపు మీ మీద ప్రసరించాలంటే, లక్ష్మీదేవి మీ కుటుంబంలో సభ్యులందరినీ సంపూర్ణంగా అనుగ్రహించాలంటే ఇంట్లో బీరువా విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, మహిళలు గాజులు ధరించేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు, జాగ్రత్తలు ఏంటో, బీరువా ఇంట్లో ఎలా ఉంటే అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో, ఎలాంటి గాజులు మహిళలు వేసుకుంటే లక్ష్మీదేవి చూపు మీ మీద పడి తొందరగా అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఇంట్లో బీరువా ముట్టుకునేటప్పుడు స్నానం చేయకుండా బీరువా ముట్టుకోకూడదు. చాలామంది ఏం చేస్తారంటే స్నానం చేయకుండా బీరువా తాకుతూ ఉంటారు, బీరువా తెరుస్తూ ఉంటారు. స్నానం చేయకుండా బీరువా తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాతే బీరువా తాకాలి. అయితే బీరువా తలుపులు తెరిచినప్పుడు లోపల తడి చేతులతో తాకకూడదు. ఎప్పుడైనా సరే చేతులు తడిగా ఉంటే వాటిని చక్కగా ఒక పొడి వస్త్రంతో తుడుచుకొని ఆ తర్వాత బీరువా తలుపులు తెరిచి ఆ తర్వాత మీ పని బీరువాలో మీరు చూసుకోవచ్చు. చాలాసార్లు బీరువా తలుపులు తెరిచిన తర్వాత మళ్ళీ తలుపులు మూసివేయటం మర్చిపోయి పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మీ పని పూర్తి కాగానే బీరువా తలుపులు మూసివేయాలి. అలాగే ఎప్పుడూ కూడా మన కాళ్లకు బీరువా తాకకుండా జాగ్రత్త పడాలి. ప్రత్యేకంగా ఇంటి యజమాని ఎట్టి పరిస్థితుల్లో నిద్రించేటప్పుడు కానీ ఇతర సమయాల్లో కానీ యజమాని కాళ్ళు బీరువాకు తాకకుండా జాగ్రత్త పడాలి. అలాగే రోజు ఇల్లు చిమ్మి తడిగుడ్డ పెట్టేటప్పుడు బీరువా చుట్టూతా కూడా, బీరువా క్రింద కూడా చిమ్ముకొని అక్కడ కూడా తడి వస్త్రంతో శుద్ధి చేసుకోవాలి. బీరువా చుట్టూతా బీరువా కింద తడి వస్త్రంతో శుద్ధి చేసుకొని బీరువాకున్న నాలుగు కాళ్ళకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టాలి. బీరువా చుట్టూ ధూపం శుక్రవారం పూట వేస్తూ ఉండాలి. అలాగే రోజు స్నానం చేసిన తర్వాత మీరు పూజ చేసుకుని బీరువాకు కూడా అగరబత్తులు చూపిస్తే చాలా మంచిది. అలాగే బీరువా విషయంలో ఇంకొన్ని ముఖ్యమైన నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. వాటిల్లో ముఖ్యమైనది ఏంటంటే బీరువా తలుపుల పైన లక్ష్మీదేవి పద్మంలో కూర్చొని కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నటువంటి స్టిక్కర్ అతికించుకుంటే చాలా మంచిది. అలాగే తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ బీరువా పైన తలుపుల మీద సవ్య స్వస్తిక్ గుర్తు వేయాలి. ఆ స్వస్తిక్ గుర్తు కింద శుభం లాభం అని తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ రాయాలి. అలా రాస్తే లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే బీరువా లోపల కూడా లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది.
చాలామంది తెలియక బీరువా లోపల ఎర్రటి వస్త్రాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఎరుపు అనేది కుజగ్రహానికి సంబంధించింది. కొంచెం ఉగ్రత్వం ఉంటుంది. ధనపరమైన వ్యవహారాల్లో ఒక్కొక్కసారి ఉగ్రత్వం చోటు చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు బీరువాలో తెల్లటి కాటన్ వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. వాటి మీదే మీరు డబ్బు కానీ బంగారం కానీ అన్నీ కూడా ఉంచుకోవాలి. నవగ్రహాలలో శుక్రుడికి తెలుపు అంటే ప్రీతిపాత్రం. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు కాబట్టి తెల్లటి కాటన్ వస్త్రం బీరువాలో ఏర్పాటు చేసుకుంటే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఆ తెల్లటి కాటన్ వస్త్రానికి కూడా కొద్దిగా అత్తరు రాయాలి. బీరువా లోపల గోడలకు కూడా అత్తరు రాస్తే చాలా మంచిది. అలాగే చాలామంది బీరువా లోపల కలరా ఉండలు ఏర్పాటు చేస్తారు. కలరా ఉండలు ఏర్పాటు చేయటం మంచిదే. అయితే అత్తరు బీరువా గోడలకు రాస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. స్థిరలక్ష్మి అనుగ్రహం ఉండాలంటే, ఇంట్లో డబ్బు ఖర్చు అనేది తక్కువగా ఉండాలంటే బీరువా లోపల వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఉన్నటువంటి పుస్తకము, లక్ష్మీ అష్టోత్తరం ఉన్నటువంటి పుస్తకము, గోవిందనామాల పుస్తకం ఉండేలాగా చూసుకోండి. అలాగే బీరువా లోపల కూడా ఒకవైపంతా చిల్లర నాణేలు, ఒకవైపంతా నోట్లు, ఒకవైపంతా బంగారు ఆభరణాలు, ఇలా దేనికదే విడివిడిగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడు లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వీలైతే బీరువా లోపల ఒక ఆరు పసుపు కొమ్ములుంటే మంచిది. ఆరు లక్ష్మీ గవ్వలుంటే కూడా చాలా మంచిది. ఇవి లక్ష్మీ కటాక్షాన్ని తొందరగా కలిగింపజేస్తాయి కాబట్టి పసుపు కొమ్ములు ఒక ఆరు, లక్ష్మీ గవ్వలు ఒక ఆరు బీరువా లోపల ఏర్పాటు చేసుకోండి. ఇంకా మీకు వీలైతే ఒక చిన్న వెండి గిన్నె కానీ ఒక చిన్న రాగి పాత్ర కానీ ఏర్పాటు చేసి దానిలో వట్టి వేళ్ళు, పచ్చకర్పూరం ఈ రెండింటినీ ఉంచండి. వట్టి వేళ్ళు అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పచ్చకర్పూరం లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఇద్దరికి ఇష్టం. అందువల్ల వెండి గిన్నెలో లేదా రాగి గిన్నెలో వట్టి వేళ్ళు లేదా పచ్చకర్పూరం ఉంచి బీరువాలో ఆ గిన్నె ఉంచినట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి బీరువా లోపల ఈ ప్రత్యేకమైనటువంటి వస్తువులు ఏర్పాటు చేసుకోండి. బీరువా విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకోండి. స్థిరలక్ష్మి అనుగ్రహానికి సంపూర్ణంగా పాత్రులు కండి. అలాగే ఇంట్లో కూడా అందరూ నైరుతి మూల బీరువాని ఏర్పాటు చేస్తూ ఉంటారు. నైరుతిలో బీరువా ఏర్పాటు చేయటం మంచిదే. నైరుతిలో బీరువా పెట్టినప్పుడు బీరువా తలుపులు మీరు తెరిచినప్పుడు ఉత్తరం వైపు తెరుచుకునేలాగా బీరువాని ఏర్పాటు చేసుకోండి. బీరువా తలుపులు ఎప్పుడైనా సరే మీరు తెరిచినప్పుడు ఉత్తరం వైపు తలుపులు తెరుచుకుంటే ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు కాబట్టి కుబేరుడు వచ్చి బీరువాలో ఉంటాడు. కుబేరుడి శక్తి బీరువాలో ఉంటుంది. దానివల్ల స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మహిళామణులు కూడా గాజులు ధరించే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. మహిళలు బంగారు గాజులు వేసుకున్నా సరే మట్టి గాజులు తప్పనిసరిగా వేసుకోవాలి. బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా తప్పకుండా ధరిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే ఎప్పుడూ కూడా మంగళవారం రోజు ఆడవాళ్ళు కొత్త గాజులు ధరించకూడదు.
గాజులు మార్చుకోవాలనుకుంటే సోమవారం కానీ బుధవారం కానీ ఆడవాళ్ళు గాజులు మార్చుకోండి. కొత్తగా గాజులు ధరించాలంటే గురువారం రోజు ధరించండి, అంతేగాని మంగళవారం రోజు మాత్రం కొత్తగా గాజులు ధరించకూడదు. ఆడవాళ్ళు చేతికి వేసుకున్న గాజులు మార్చుకోవాలంటే ముందుగా ఒక ఎరుపు రంగు దారం కానీ ఒక పసుపు రంగు దారం కానీ చేతికి కట్టుకొని ఆ తర్వాత పాత గాజులు తీసివేసి కొత్త గాజులు ధరించాలి. అయితే గాజులు ధరించేటప్పుడు జుట్టు విరబోసుకొని ఎట్టి పరిస్థితుల్లో గాజులు ధరించకూడదు. అలాగే గుమ్మం ముందు కూడా కూర్చొని గాజులు ధరించకూడదు. గుమ్మం మీద కానీ గుమ్మం ముందు కానీ కూర్చొని గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. సూర్యాస్తమయ సమయాల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో గాజులు ధరించకూడదు. సూర్యోదయ సమయంలో గాజులు ధరిస్తే చాలా మంచిది. ఇంటి లోపల చక్కగా దేవుడి దగ్గర మట్టి గాజులు కానీ బంగారు గాజులు కానీ ధరిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. పగిలిపోయిన గాజులు, చిట్లిపోయిన గాజులు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. అలాగే ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుంచి మట్టి గాజులు తెచ్చుకుంటే ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు పుట్టింటికి వెళ్ళినా తప్పకుండా మట్టి గాజులు తెచ్చుకోండి. అలాగే వేసుకున్న మట్టి గాజులు ఆడవాళ్ళు అవసరమని కొంతమందికి తీసిస్తే మానసిక అశాంతి ఏర్పడుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా వేసుకున్న మట్టి గాజులు తీసి వేరొకరికి కొన్ని ఇవ్వద్దు, దానివల్ల మానసిక ప్రశాంతత తగ్గిపోతుంది. అలాగే గాజులు ఎప్పుడైనా సరే ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ రంగులో కానీ పసుపు రంగులో కానీ ఉన్నటువంటి మట్టి గాజులు ధరిస్తే చాలా మంచిది. కనీసం అరడజను గాజులైనా సరే ఆడవాళ్ళు మట్టి గాజులు తప్పకుండా ధరించాలి. కుడి చేతికి నాలుగు మట్టి గాజులు, ఎడం చేతికి నాలుగు మట్టి గాజులు ధరిస్తే చాలా మంచిది. అలాగే పసుపు రంగులో ఉన్నటువంటి గాజులు ఆడవాళ్ళు ధరించినట్లయితే గురుచంద్రుల బలం కలుగుతుంది, స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆకుపచ్చ రంగులో ఉన్న గాజులు ధరిస్తే వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. బంగారు గాజులు వేసుకున్నా సరే తప్పకుండా మట్టి గాజులు ధరించండి. మట్టి గాజులు ధరించేటప్పుడు ఈ నియమాలు పాటించండి. బీరువా విషయంలో, గాజుల విషయంలో ఈ ప్రత్యేకమైన నియమాలు పాటించినట్లయితే లక్ష్మీదేవి చూపు మీ మీద ప్రసరిస్తుంది. లక్ష్మీ కటాక్షం స్థిరంగా ఇంట్లో అందరికీ కూడా కలుగుతుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.